Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. మీకా ప్రవచన గ్రంథం ఐదవ అధ్యాయము రెండవ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఆమేన్. దేవాది దేవుడు ఈరోజు మనకు జ్ఞాపకం చేసుకుని చేసే వాగ్దానము యేసయ్య పుట్టుకను గూర్చినటువంటి వాగ్దానముగా మనకు కనిపించినప్పటికీ ఈదను మన జీవితంలో ఆయన నెరవేర్చడానికి, ఆ వాగ్దానం మన కుటుంబాలు నెరవేర్చడానికి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలంటే ఇది అనేక మందికి షేర్ చేయండి, మన ఛానల్ అనేక మందికి పరిచయం చేయండి. ఇక్కడ మాట్లాడుతున్న మాటలో చూస్తే బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలోను స్వల్ప గ్రామమైన ఇదిగో ఈ లోకమంతటిని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. బెత్లెహేము ఎఫ్రాతా ఒక చిన్న గ్రామం, ఒక గ్రామం. ఆ గ్రామములో ఈ దేవుని యొక్క బిడ్డలు నివసిస్తున్నప్పటికీ ఆ గ్రామంలో కొన్ని సమయాల్లో కరువు వచ్చింది. అదే గ్రామంలో రూతు, అదే గ్రామంలో నయోమి తన భర్తతో తన బిడ్డలతో నివసిస్తున్నప్పుడు ఆ గ్రామంలో భయంకరమైన కరువు కలిగినప్పుడు నయోమి మోయాబు దేశానికి వెళ్ళింది. మోయాబు దేశం అన్నీ పోగొట్టుకుంది. తిరిగి మళ్ళా బెత్లెహేము పట్టణానికి వచ్చినప్పుడు ఏ బెత్లెహేము గ్రామంలో కరువు కలిగిందో, ఏ బెత్లెహేము గ్రామంలో తనకు ఆహారం లేక దూరదేశం వెళ్ళిపోయిందో, మరలా అదే బెత్లెహేము గ్రామానికి వచ్చినప్పుడు ఆ బెత్లెహేములో దేవుడు సమృద్ధి గలదానిగా రూతును నయోమిని చేశాడు. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసుకున్న గ్రామం, ఆయన ఆ గ్రామములోంచి ఈ లోకమంతటిని, ఈ లోక రాజ్యాలన్నింటినీ ఏలబోయేవాడు వస్తాడని దేవుడు మీకా ప్రవచనం ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏలబోయేవాడు వస్తాడని దేవుడు మాట్లాడాడు. ఇదను నీ పరిస్థితి కూడా కరువు పరిస్థితి ఉండొచ్చు. నీ కుటుంబంలో నీవు ఒక అల్పమైన దానిగా, స్వల్పమైన దానిగా ఉండొచ్చు. దేవుడు నిన్ను ఎన్నుకొని నిన్ను ఏర్పాటు చేసుకుని నీలో నుండి ఒక గొప్ప జనమును, నీ ఇంటిలో నుండి, నీ బిడ్డలో నుండి, నీ కుటుంబాన్ని, లేకపోతే నీ గ్రామాన్ని, నీ యొక్క దేశాన్ని పరిపాలించే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండే స్థితిని నీ బిడ్డలకు దేవుడు కలగజేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే స్వల్ప గ్రామమైన బెత్లెహేమును ఈ దినం దేవుడు ఒక అద్భుతమైన బెత్లెహేముగా మార్చాడు.
ఆనాడు ఆ బెత్లెహేము కరువు కలిగింది. ఆనాడు ఆ బెత్లెహేము చాలా చిన్న గ్రామం, కానీ ఈ దినాల ఆ బెత్లెహేము కోటాను కోట్ల రూపాయలు విలువనిచ్చేది, కోట్ల రూపాయలు దానికి ఆదాయం వచ్చే గ్రామంగా మార్చబడింది. ఎందుకో తెలుసా? అదే గ్రామంలో యేసయ్య పుట్టాడు. అదే గ్రామంలో యేసయ్య అనేక అద్భుతాలు చేశాడు. ఆ గ్రామాన్ని గొప్ప గ్రామంగా చేశాడు, ఉన్నతమైన పట్టణంగా చేశాడు. ప్రపంచ రాజ్యాలన్నీ బెత్లెహేము వైపు చూచినట్లుగా దేవుడు చేశాడు. కాబట్టి ఈ దినం నువ్వు కూడా స్వల్పమైన దానివైనా, స్వల్పమైన వాడవైనా దేవుడు నిన్ను ఎన్నుకొని నిన్ను ఏర్పాటు చేసుకుని నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాలని, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితినివ్వాలని ఆయన పరలోకమును విడిచి భూలోకానికి సశరీరుడిగా లోకానికి వచ్చాడు. ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడు. కాబట్టి నువ్వు చిన్నదానవైనా, లేకపోతే నీ స్థితి చిన్నదైనా, నీ ఇంటి పరిస్థితి చిన్నదైనా నిన్ను గొప్పవారిగా చేయడానికి, ఉన్నతమైన వారిగా చేయడానికి దేవుడు ఆయన ఒక సంకల్పాన్ని నీ ఎడల కలిగి ఉన్నాడు. ఆయన సంకల్పం నెరవేర్చబడాలంటే ఈ వాగ్దానం నువ్వు నమ్ము. రూతును దేవుడు ఏ విధంగా ఎన్నుకున్నాడో, నయోమిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో, దేవుడు నిన్ను కూడా ఆ విధంగా ఆశీర్వదించి నీ కుటుంబాన్ని కూడా హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో స్వల్ప గ్రామమైన బెత్లెహేమును ప్రభా నువ్వు ఇప్పుడు గొప్ప పట్టణముగా చేసావు. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారు అయ్యా వారి జీవితాలు అల్పమైనవని, స్వల్పమైనవని, అయ్యా అనారోగ్య పరిస్థితిలో ఉన్నామని, ఆర్థిక ఇబ్బందులో ఉన్నామని కృంగి కృషించుతున్న వారిని ప్రభా నువ్వు గొప్పవారిగా చేస్తాను వాగ్దానం చేస్తున్నావు. ఈ వాగ్దానం ఎందరైతే నమ్ముతున్నారో, ఎందరైతే వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుందని విశ్వసిస్తున్నారో వారి జీవితాన్ని అభివృద్ధిపరచండి, ఆశీర్వదించండి. రూతు నయోమిని ఏ విధంగా నువ్వు ఆశీర్వదించేవో, అయ్యా బెత్లెహేము పట్టణాన్ని ఏ విధంగా ప్రపంచ దేశాల్లో గొప్ప పట్టణంగా చేసావో, ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాలు కూడా గొప్పవారిగా చేసి, ఉన్నతమైన వారిగా చేసి, ఈ ఆశీర్వాదాలు పొందుకునే వారిగా చేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.